హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మిథున రాశిని పాలించబడే లోహము పాదరసము. రసవిద్యలో ఇది ముఖ్యమైన సాధనము. పాదరసము ఒక ప్రక్రియ ద్వారా బంగారముగా రూపాంతరం చెందటం కొంతమందికి మాత్రమే తెలుసు. ఇది రసవిద్య అంటే ఆల్కెమీ అంటారు దీన్ని. ఈ మిథున రాశికి ప్రతి రాశికి ఒక లోహం ఉంటుంది కదా, ఆధిపత్యం వహిస్తుంది ఆ లోహానికి ఆ రాశి. అట్లాగే ఈ మిథున రాశికి పాదరసం అనేది లోహం. అది రసవిద్యలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది పాదరసం అనేది. ఒక పాదరసం అనేది ఒక ప్రక్రియ ద్వారా బంగారంగా రూపాంతరం చెందుతుంది. అది కొంతమంది మాత్రమే తెలుసుమా అని చెప్తారు పెద్దలు. అంటే మనం జాగ్రత్తగా గమనించే వేమనకి, యోగి వేమనికి ఈ రసవిద్య తెలుసు అని అంటారు. ఇట్లా మాస్టర్ రాకోజీ సెయింట్ జర్మన్ అంటాం కదా, ఆ సెయింట్ జర్మన్కి కూడా ఈ రసవిద్యలో చాలా మంచి ప్రావీణ్యం ఉందని కూడా మనకి పెద్దలు చెప్తారు. దానికి సంబంధించినటువంటి పరిపాలకుడు పరిపాలించేటటువంటి రాశి మిథున రాశి సుమా అని ఇక్కడ చెప్తున్నారు. అంటే మిథున రాశిలో పుట్టిన ప్రతి వాళ్ళకి ఈ రసవిద్య వస్తుందని అలా అర్థం చేసుకోకండి సుమా. రసవిద్య అనే ప్రక్రియకి మిథున రాశి పరిపాలిస్తుందని మాత్రమే మనం అర్థం చేసుకోవాలి. ఉన్నత కక్షల్లో బుధుడు విచక్షణను, విరుద్ధ విషయాలు నిష్పాక్షికంగా పరిష్కరించే సామర్థ్యాన్ని ఇస్తాడు. అప్పుడు అతనికి అన్ని సమస్యలకు పరిష్కారం లభించి ఒక గణిత విధానంలో భిన్నత్వంలో ఏకత్వానికి చేరుకోగలడు. ఇది అంటే ప్రతి రాశికి ఇండివిజువల్ స్థాయిలో, ఇండివిజువల్ లెవెల్లో ఉన్నటువంటి మనుషులు ఆ రాశిలో కూడా ఉంటారు. పర్సనాలిటీ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ రాశిలో ఉంటారు. ఆత్మ స్థాయిలో సోల్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ రాశిలో ఉంటారు. సో ఉన్నతమైన కక్షల్లో ఉన్నటువంటి వాళ్ళు పరిణామ దశలో, అంటే ఉత్తమ సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు, ఆత్మస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళలో కొంత ఆధ్యాత్మిక చైతన్యం మేల్కొన్నప్పుడు ఏమవుతుందన్నట్లయితే ఈ విచక్షణ అనేది ఎలా పనిచేస్తుందంటే ఇద్దరిలో ఉండే విరుద్ధమైన లక్షణాలని నిష్పాక్షికంగా అంటే ఇంపర్సనల్గా వాళ్ళు తెలుసుకుంటారు. అదే దిగువ లోకాలు ఉన్నటువంటి వాళ్ళు ఏదో ఒక సైడ్ తీసుకుంటాడు.
నచ్చిన వాడి పక్షాన్ని తీసుకుంటాడు. ఆ విషయాన్ని విషయంగా అర్థం చేసుకోకుండా తన ఆలోచనతో ఆ విషయాలు అర్థం చేసుకుంటాడు. ఉన్నత కక్షల్లో జీవించేటటువంటి మిథున రాశిలో పుట్టేటువంటి వాళ్ళు విషయాల్ని విషయాలుగా నిష్పక్షపాతంగా తెలుసుకుంటారు. అది తెలుసుకున్నప్పుడు ఏమవుతుందన్నట్లయితే సమస్యలకి పరిష్కారాన్ని సూచించేటటువంటి ఒక బుద్ధి అనేటటువంటిది వీళ్ళలో కలుగుతుంది. వాళ్ళ వల్ల ప్రపంచానికి చాలా మేలు జరుగుతుంది. ఈ వివేకం అనేటటువంటిది, విచక్షణ అనేటటువంటిది, నిష్పక్షపాత బుద్ధి అనేటటువంటిది మిథున రాశిలో పుడితేనే రావాలనేమీ లేదు. అది సాధన ద్వారా మనం కూడా దీనికి సాధన ఏం ప్రత్యేకంగా ధ్యానాలు ఏం అక్కర్లేదు. ఆ రకమైన యాటిట్యూడ్ అనేది మనం డెవలప్ చేసి విషయాల్ని విషయాలుగా అర్థం చేసుకునే చోట ఏదో ఒక సైడ్ మనం తీసుకోకుండా విషయాన్ని విషయంగా అర్థం చేసుకుంటే పరిష్కారం అనేది చాలా సులువుగా మనసు గోచరిస్తుంది సుమా అని మనం తెలుసుకోవాలి. ఇది ఒక గణిత విధానంలో భిన్నత్వంలో ఏకత్వానికి చేరుకోగలడు. అంటే మ్యాథమెటికల్ ఫార్ములా లాగా అతను ఈ భిన్నత్వంలో ఏకత్వానికి అతను చేరుకోగలడు సుమా అని చెప్తున్నారు. సూక్ష్మ సూక్ష్మతర అంటే యాస్ట్రల్ అండ్ ఏథరిక్ ప్రభావాల నుండి మనస్సుకి విముక్తి లభించినప్పుడు అది బుద్ధి కింద పరివర్తన చెందుతుంది. ఇది అంటే చాలా సూక్ష్మంగా ఉండేటటువంటి ప్రభావాల నుండి మనస్సుకి విముక్తి చెందినప్పుడు అంటే అర్థం ఏంటంటే ఇలా సబ్ కాన్షియస్ మైండ్లో నుంచి వచ్చేటటువంటి వాటిని స్వీకరించి దానితో నిర్ణయాలు చేసుకోవడం కాకుండా రియాక్షన్స్ అనేటటువంటి ఒక స్థాయిని దాటిన తర్వాత అది బుద్ధిగా, అంటే మనస్సు తాలూకు ఉన్నత లోకాలను బుద్ధి అంటారండి. మనస్సు వివేచన అనేటువంటి శక్తిని మనస్సు కలిగినప్పుడు దాన్ని బుద్ధి అంటారు. ఆ బుద్ధికి ఈ మిథున రాశి ఆ బుద్ధిని కూడా సూచిస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే బుద్ధి కింద పరివర్తన చెందుతుంది సుమా అని చెప్తున్నారు. బుద్ధిమయ కక్షలో నారదుడు గురువు, అతడు శిష్యులకు హరిమంత్రాన్ని ఇస్తారు. పురాణాల్లోని ఇద్దరు ఋషులైన వ్యాసుడు, వాల్మీకి నారదుని నుండి ఉపదేశములను పొందారనే ప్రస్తావన భాగవత రామాయణాల్లో ఉంది. ఈ విధమైన సామర్థ్యంతో నారద మహర్షి మిథున రాశిలోని రెండో భాగాన్ని పరిపాలిస్తాడు. మిథున రాశిలో రెండు భాగాలంటే చాలా మాటలు చెప్పుకున్నాం కదా. ఫస్ట్ 30 డిగ్రీస్ ఉంటుంది ఒక రాశి, 30 భాగాలు. 30 డిగ్రీలు వెళ్ళినప్పుడు ఫస్ట్ 15 డిగ్రీస్ని ఒక భాగం అంటారు, రెండో 15 డిగ్రీస్ని రెండో భాగం అంటారు. మొట్టమొదటి 15 డిగ్రీల్లో పుట్టేటువంటి వాళ్ళ తన స్వభావం కానీ వాళ్ళ వృత్తి కానీ వాళ్ళ యాటిట్యూడ్ కానీ ఒకలాగా ఉంటుంది. వాళ్ళ ఫిజికల్ ఫార్మ్, ఫిజికల్ ఫ్రేమ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. రెండవ 15 భాగాల్లో డిగ్రీలో పుట్టేటువంటి వాళ్ళ తాలూకు ప్రవర్తన కానీ వాళ్ళ అభిరుచులు కానీ డిఫరెంట్గా ఉంటాయి. నారద మహర్షి ఈ రెండవ భాగానికి సంబంధించినటువంటి ప్రజ్ఞ అది అక్కడ ఏమవుతుందంటే ఈ ప్రజ్ఞలోకి వచ్చేటప్పటికి మనిషి గురుత్వాన్ని పొందుతాడు. గురుత్వం పొందడం అంటే అర్థం ఏంటి? ఉపదేశాన్ని చేసేటటువంటి గురువుగా మారుతాడు. అందుకే నారద మహర్షి పురాణాలు చదివినట్లయితే ఎంతో మందికి ఆయన గురుత్వం వహించి మంత్రోపదేశం చేశారు. ఎవరు? వాల్మీకి ఆయన చేసిన మంత్రోపదేశం వల్లే రామాయణం బయటకు వచ్చింది. వ్యాసుడికి ఆయన చేసిన ఉపదేశం వల్ల మహాభాగవతం బయటకు వచ్చింది. ధ్రువుడికి ఆయన చేసినటువంటి ఉపదేశం వల్ల ధ్రువత్వాన్ని ధ్రువుడు పొందాడు. అట్లాగే లీలావతి గర్భంలో ప్రహ్లాదుడు ఉన్నప్పుడు ఆయనకి నారాయణ మంత్రం ఉపదేశం చేసిన తర్వాత ప్రహ్లాదుడు పరమ భాగవతోత్తముడు అయ్యాడు. సో నారదుడు విశ్వానికే గురువు లాంటి పాత్ర వహించాడు కదా. ఉపదేశం చేసినటువంటి అందరూ కూడా భాగవతోత్తములు అయ్యారు కదా. అట్లా నారదుడికి సంబంధించిన రాశి మిథున రాశి అని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఏంటి, మళ్ళీ నేను రిపీటెడ్గా చెప్తున్నానని అనుకోబోకండి. మిథున రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి మాత్రమే లక్షణాలు వస్తాయని, మిగతా వాళ్ళకి కాదు అని ఇక్కడ భావం కాదు. మిథున రాశి తత్వం పనిచేస్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి ఉత్తమ పరిణామ దశలో ఉన్నటువంటి వాళ్ళు నారద మహర్షి తాలూకు కక్షల్లోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి ఒక సాధనా మార్గం మిథున రాశిలో ఉంది సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. గణిత శాస్త్రము మిథునాధిపతి అయిన బుధునికి సంబంధించినది. గణిత శాస్త్రమే నిజమైన శాస్త్రమని madam blavatsky మనకు గుర్తు చేశారు. ప్రకృతిలోనూ మనిషి మనస్సులోనూ నిలిచి ఉండే సంఖ్య మాత్రమే ఖచ్చితమైన నిష్పాక్షికమైన వ్యక్తీకరణ. ప్రపంచంలోని అన్ని వ్యక్తీకరణలకు సంఖ్య పునాది రాయి. సంఖ్యలు ఆకారాల పుట్టుక ఈ రాశిలో ఉంది. ఆకారముల సౌందర్యము వృషభ రాశికి సంబంధించినది కాగా ఆకారములను తెలుసుకోవడము మిథున రాశికి సంబంధించినది. ఇది అంటే రాశి గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే గణిత శాస్త్రానికి మిథున రాశి అధిపతి సుమా అని చెప్తున్నారు. ఎందుకంటే బుధుడికి సంబంధించినటువంటి శాస్త్రము గణిత శాస్త్రము. ఎవరి జాతకంలో బుధుడు చాలా బలంగా ఉంటాడో వాళ్ళకి గణితం మీద చాలా పట్టు ఉంటుంది. madam blavatsky ఏం చెప్పారన్నట్లయితే మాస్టర్ గారు చెప్తున్నారు, ఈ మ్యాథమెటిక్స్ గణిత శాస్త్రమే నిజమైన శాస్త్రం సుమా అని మనకి గుర్తు చేశారట. ప్రకృతిలో కానీ మనిషి మనసులో కానీ నిలిచి ఉండే సంఖ్య మాత్రమే ఖచ్చితమైన నిష్పాక్షికమైన వ్యక్తీకరణ. ప్రపంచంలోని అన్ని వ్యక్తీకరణలకు సంఖ్య పునాది రాయి. ఏది మేనిఫెస్ట్ అయినప్పటికీ కూడా దానికి సంఖ్య అంటే నెంబర్ ఏదైతే ఉందో అదే పునాది రాయి, ఫౌండేషన్ స్టోన్స్ అని చెప్తున్నారు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఏది జరిగినా మ్యాథమెటికల్గానే జరుగుతాయి. మనిషికి ఇన్ని పళ్ళు ఉంటాయి, రెండే కళ్ళు ఉంటాయి, ఒకే నాలుక ఉంటుంది, రెండు ఊపిరితిత్తులు ఉంటాయి, ఒకే హృదయం ఉంటుంది. ఇది ఏ కాలంలో మనిషి పుట్టినా కూడా ఇవే క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. అట్లాగే సృష్టి క్రమంలో కూడా సృష్టి జరిగినప్పుడు ఒక క్రమం ప్రకారంగా జరుగుతుంది తప్ప క్రమం తప్పి ఏవి జరగవు. అది ఇక్కడ మాస్టర్ గారు మ్యాథమెటిక్స్ గురించి, గణిత శాస్త్రం గురించి చెప్పారు అన్నట్లయితే, దీనే మనకి సాంఖ్యయోగంలో కూడా దీని ప్రస్తావన మనకి వస్తుంది. అట్లాగే Vishwakarma the architect of the universe అంటారు. విశ్వకర్మ తాలూకు పాత్ర ఏంటంటే ఏ రూపంలోంచి ఆ రూపం రావటం, ఆ జీవికి అదే ఆకారం ఉండటం, అవే శరీర భాగాలు ఉండటం, ఇదంతా కూడా ఒక సైన్స్గా మనం తీసుకుంటే దీనికి మిథున రాశి అధిపతి, మిథున రాశికి అధిపతి అయిన బుధుడు అధిపతి సుమాన్ ఇక్కడ మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. ఆకారాల పుట్టుక ఈ రాశిలో ఉంది. ఆకారాలుగా పుట్టడం అనేటటువంటి ఈ రాశిలో ఉంది. ఆకారముల సౌందర్యము వృషభ రాశి సంబంధించినది కాక ఆకారంలోనే సౌందర్యం ఉంది కదా, అది వృషభ రాశి. ఆకారాన్ని తెలుసుకోవడం అనేది అంటే మిథున రాశి సంబంధించిన సుమా అని చెప్తున్నారు. సౌందర్యం అంటే ఏంటి, ఆకారం అంటే ఏంటి, ఆకారాల్లో సౌందర్యం చూడడం అంటే ఏంటి, ఆకారాలు దాటి సౌందర్యాన్ని దర్శించడం అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం వృషభ రాశిలో మనం చెప్పుకున్నాం కదా. ఒకసారి మళ్ళీ మీరు అది గుర్తు చేసుకోండి. వ్యతిరేకంగా ఉన్నట్లు కనిపించే మిథున రాశి సంకేతమైన స్తంభాల నడుమ ప్రవేశించడానికి సాధకుని వివేకము ప్రవేశ ద్వారం అవుతుంది. ఇది టూ పిల్లర్స్ ఉంటాయండి మిథున రాశికి. ఇక్కడ స్త్రీ పురుషుడు ఇలా చెప్పాం కదా, అట్లాగే మసానిక్ లాడ్జెస్లో అంటే క్రతు విద్యకు సంబంధించినటువంటి ఆ భవనాల దగ్గర కానీ లేకపోతే కొన్ని కొన్ని ప్రాంతాల్లో టూ పిల్లర్స్ ఉంటాయి ఇలాగా. ఈ రెండు పిల్లర్స్ ఏంటంటే మిథున రాశికి సంబంధించిన పిల్లర్స్ అని చెప్తున్నారు. ఈ రెండు ఏంటన్నట్లయితే సింబాలిక్గా రెండు స్తంభాల నడుమ ప్రవేశించడానికి సాధకునికి వివేకము ప్రవేశ ద్వారం అవుతుంది. ఈ రెండు స్తంభాలు వేరువేరుగా ఉన్నాయి కదా, ఆ వేరువేరుగా ఉన్న రెండు స్తంభాల లోపల నుంచి ప్రవేశించడానికి కావాల్సినటువంటి ఆ ద్వారంలోకి ప్రవేశించే లక్షణం ఏంటి తెలుసా? డిస్క్రిమినేషన్, వివేకం అనేటటువంటిది ఉంది. ఆ వివేకం ద్వారా ఈ రెండుగా ఉన్న దాంట్లో నుంచి ప్రవేశించి ఒకటిగా దర్శించడం అనేది సాధ్యం అవుతుంది. ఇది చాలా మీరు ఇంగ్లీష్ బుక్స్లో వాటిల్లో ఇండియన్ టెంపుల్స్లో నేను ఎక్కడ చూసినట్టు నాకు గుర్తులేదు, కానీ ఖచ్చితంగా ఉండే ఉంటాయి, నేను చూడలేదు. కానీ మీరు యూరోప్ వెళ్ళినప్పుడు చాలా చోట్ల ఈ స్తంభాలు కనిపిస్తుంటాయి. మీరు బుక్స్లో కూడా చాలా చోట్ల మీరు చూడొచ్చు. ఈ రెండు స్తంభముల మధ్యన జరిగే ఘర్షణలో ఆ రెండు స్తంభముల ద్వారా లోపల దేవాలయానికి వెళ్ళే దారి అతనికి బలాన్ని ఇస్తుంది. ఈ రెండు స్తంభాల మధ్య ఘర్షణ అంటే ఏంటి? మంచి చెడు ఘర్షణే కదా. చీకటి వెలుగు రెండు డిఫరెంట్గానే ఉంటాయి కదా. శాశ్వతము అశాశ్వతము తాత్కాలికము రెండు డిఫరెంట్గా ఎప్పుడు కూడా ఘర్షణ ఉంటూనే ఉంటుంది కదా. సో ఆ ఘర్షణ లోపల నుంచి లోపలికి వెళ్ళే దారి అతనికి బలాన్ని ఇస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే అక్కడ భయపడి ఆగిపోయినటువంటి వాడు, వాటిలో కూరుకుపోయేటటువంటి వాడు ఆ రెండు స్తంభాలు దాటి బయటికి వెళ్ళలేడు. బయటికి వెళ్ళేటటువంటి లక్షణం వివేకం అనేది ఉన్నప్పుడు ఏది అవసరమో ఏది అవసరం లేదో, ఏది తనకు కావాలో ఏది తనకు అక్కర్లేదో, ఈ దేనికి పర్మనెంట్ వాల్యూ ఉన్నాయో దేనికి టెంపరీ వాల్యూస్ మాత్రమే ఉన్నాయో, ప్రయారిటీస్ అంటాం కదా మనం, దాన్ని ఆ ప్రయారిటీస్ని ఫిక్స్ చేసుకుని ఆ డిస్క్రిమినేషన్తో ముందుకు వెళ్తున్నప్పుడు తనకి బలం వస్తుంది. అందుకే ఒక ప్రిన్సిపల్ని మీరు నిలబడి పనిచేస్తున్నప్పుడు ఎప్పుడన్నా మీరు చూడండి, కాస్త పెద్ద పెద్ద చర్చలు చూడండి, వాళ్ళు చాలా బాధలు పడినా కూడా బాధల్లో నిలదొక్కుని వాళ్ళు నిలబడతారు, భయపడరు వాళ్ళు. అది ఇక్కడ బలం వస్తుంది. అంటే బాహ్య కక్షల్లోని అతని జ్ఞానము అతడు అంతర్కక్షల్లోకి చేరడానికి దోహదపడుతుంది. అంటే ఆబ్జెక్టివ్ వాళ్ళ బయట ప్రపంచంలో ఏ జ్ఞానం అయితే సంపాదించుకుంటాడో అది లోపల కక్షల్లోకి వెళ్ళటానికి అక్కడ ఉపయోగపడుతుంది సుమా అని చెప్తున్నారు. అంటే దీన్ని ఎలా అర్థం చేయాలి, తిప్పి అర్థం చేసుకోవాలి. జ్ఞానం అనేది, wisdom అనేటటువంటి ధ్యానంలోంచి పుడుతుందని, లేకపోతే భగవంతుని ఆరాధన చేస్తే పుడుతుందని, లేకపోతే ప్రదక్షిణాలు చేస్తే వస్తుందని, ఇట్లాంటి వాటితో ఇవేవి మంచివి కాదని నేను చెప్పట్లేదు సుమండి. దానివల్ల జ్ఞానం రాదు, భక్తి వస్తుంది, పుణ్యం రావచ్చు. జ్ఞానం రావాలంటే జీవితంలో జీవితాన్ని ముందు అర్థం చేసుకోవాలి. మన జీవితం ఎలా ఉండాలనేటటువంటిది మనకన్నా ముందు జీవించినటువంటి మహాత్ముల తాలూకు జీవితాలు మనకి ఆదర్శం కావాలి. మహర్షులు రాసినటువంటి గ్రంథాలని చదువుకొని అర్థం చేసుకొని ఆ ప్రకారంగా జీవించడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు మనకు ఎదురయ్యే ఇబ్బందులను వాటిని అధిగమించడం కూడా వాళ్ళ జీవితాల్లోనే ఉంటుంది. అధిగమించి ముందుకు వెళ్తున్నప్పుడు అది మనకు వచ్చేటటువంటి జ్ఞానం. అది అది ప్రకృతిలోంచి మనకు వస్తుంది, గ్రంథాల్లోంచి మనకు వస్తుంది, మహర్షుల తాలూకు జీవితాల్లోంచి మనకు వస్తుంది, ప్రకృతి ధర్మాలను అర్థం చేసుకోవడం వల్ల మనకు వస్తుంది, సృష్టి ధర్మాలను అర్థం చేసుకోవడం వల్ల వస్తుంది, మహాత్ముల తాలూకు ఉపదేశం వల్ల మనకు వస్తుంది, ఫైనల్గా గురు అనుగ్రహం వల్ల మనకు వస్తుంది. ఇవేవీ లేకుండా కేవలం గురు అనుగ్రహం వల్ల మాత్రమే జ్ఞానం సంపాదించుకున్నటువంటి వాళ్ళు కథలు కూడా పురాణాల్లో ఉంటాయి. వాళ్ళు ఎవరు అంటే తనకంటూ ఒక ఆలోచన లేకుండా, తనకంటూ ఇష్టాయిష్టాలు లేకుండా, గురువు పాదాలకు సమర్పణ చెంది తనకంటూ ఒక జీవితాన్ని లేకుండా సమస్తాన్ని గురువుకు సమర్పణ చేసి వాళ్ళు చెప్పిన విధానంలో రెండవ ఆలోచన లేకుండా జీవించినటువంటి వాళ్ళకి గురువు అనుగ్రహంతో వాళ్ళకి పరిపూర్ణమైన జ్ఞానం వస్తుంది. అలాంటి వాళ్ళు భూగోళం మీద ఎంతమంది ఉంటారు? అదే. సో అంతరంగంలోకి ప్రవేశించక ముందు భావనలు అనే బరువుని అతడు తన తలపై మోస్తూ ఉంటాడు. అంతరంగంలోకి ప్రవేశించాక ఆ బరువుని సంతోషంగా భరిస్తూ ఆ జ్ఞానాన్ని భావితరాలకు ఆనందంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందిస్తాడు. ఇది ఇక్కడ మాస్టర్ గారు చాలా మంచి విషయం చెప్తున్నారు. అంతరంగంలోకి ప్రవేశించక ముందు అంటే లోపల ప్రపంచంలోకి ఇన్నర్ గవర్నమెంట్ అంటాం, చక్క మంచి వాడు బ్లావట్స్కి ఉపయోగించింది, సారీ అనిపిసెంట్ ఉపయోగించింది. లోపల ప్రపంచంలోకి అంతరంగంలోకి ప్రవేశించక ముందు ఏ భావాలు అయితే ఆలోచనలు అయితే తనకు ఉంటాయో అది అతను తలపై మోస్తూ ఉంటాడటండి. అదే ఆలోచనలతో అలా బతుకుతూ ఉంటాడు. ఆలోచనలన్నీ కూడా చాలా బరువు అయింది, పరిష్కారాలు లేవు కదా వాటికి. అంచేత ఆలోచనలన్నీ కూడా చాలా బరువు అయ్యి ఆ బరువు అంతా మోస్తూ ఉంటాడు, ఒక తలనొప్పిగా తయారవుతుంది. అంతరంగంలోకి ప్రవేశించిన తర్వాత ఆ బరువు ఏం దిగిపోదు. అంతరంగంలోకి వెళ్ళినంత మాత్రం సమస్యలు తీరిపోతాయేంటి? అప్పులు చేసి ధ్యానం చేసుకుంటూ కూర్చున్నంత మాత్రం అప్పులు తీరుతాయా? తీరవు కదా. ఏదైతే మనం చేసుకున్నామో, ఏదైతే కర్మానుభవం ఏదైతే ఉందో, ఏదైతే బరువుగా ఉందో, ఆ ధ్యానంలో కూర్చున్నంత మాత్రాన, యజ్ఞయాగాలు చేసినంత మాత్రాన అవన్నీ తీరిపోతాయనే రూల్ ఏమీ లేదు. కానీ ఆ బరువుని మోసేటటువంటి బాధ ఉంది కదా ముందు, అది ఇప్పుడు ఉండదు. ఆ బరువుని ఆయన బాధ్యతగా తీసుకుని, కర్తవ్యంగా తీసుకుని దాన్ని ఎట్లాగా పరిష్కరించుకోవాలో తెలుసుకుని దాన్ని ఆ దిశగా ఆలోచించడం మొదలెట్టినప్పుడు అది బరువుగా ఉండదు. అది చెప్తున్నారు ఇక్కడ. ఆ బరువుని సంతోషంగా భరిస్తూ ఆ జ్ఞానాన్ని భావితరాలకు ఆనందంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందిస్తాడు. ఆ బరువును తన బరువును తను భరిస్తూ తనకు ఏ జ్ఞానం అయితే వచ్చిందో అది భావితరాల తాలూకు ఆనందానికి సంతోషానికి కలిగించేటట్టుగా అందరికీ అందిస్తాడటండి. సేత్ అనే చక్రవర్తి రెండు స్తంభాలు నిర్మించి వాటిపై ఆర్చిని నిలిపాడని చెప్తారు. ఇది సేత్ అనేటటువంటి ఒక చక్రవర్తి రెండు స్తంభాలు నిర్మించి వాటిపై ఒక ఆర్చ్ని నిలిపాడని చెప్తాడు. అంటే సేత్ అనేటటువంటి ఆయన రెండు స్తంభాలు నిర్మించి ఒక ఆర్చ్ కట్టాటండి. నేను యూరప్లో నేను చాలా చోట్ల చూశాను ఈ నిర్మాణాన్ని. ముఖ్యంగా నేను చాలా మాటలు నేను లూయిస్ లోండ్ గురించి చెప్తూ ఉంటాను. లూయిస్ లోండ్ జర్మనీలో సేమ్ జర్మన్ రసవిద్య ఆల్కెమీ అని మనం చెప్పుకున్నామే, ఆల్కెమీ ప్రయోగాలన్నీ కూడా అదే ఆ లూయిస్ లోండ్ అనే ఉద్యానవనంలో ఆయన చేశారు. అక్కడ ఎన్నో సాంకేతిక పరమైనటువంటి సింబాలిక్గా ఉండేటువంటి ఎన్నో కన్స్ట్రక్షన్స్ ఉంటాయి అందులో. సేత్ నిర్మాణం ఒకటి, అది నేను చూశాను అక్కడ. వరద ముప్పు నుండి కాపాడడం కోసం అతను ఆర్చ్ను కమాన వంటి వంపుగల నిర్మాణం మీద ఈ అనంతమైన జ్ఞానాన్ని చెక్కించాడు. వరద ముప్పుల నుంచి కాపాడడానికట ఏం చేశాడంటే ఆర్చ్ ఇలా కమాన్ లాంటి వంపుగల నిర్మాణాన్ని కట్టి దాంతో అనంతమైన జ్ఞానాన్ని అంతా ఆయన చెక్కించాటండి. మనకు కూడా ఉంటాయి కదా గుళ్ళల్లో శిలారాతి పలకాలు పైన పెట్టింది కాకుండా మనం తిరుపతిలో కూడా చూసినట్టు గర్భగుడికి ముందు అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. అక్కడ కూడా చూస్తే మీరు భాష మన కన్నడ భాష, తమిళ భాష అయింటుందేమో అనుకుంటాను. అందులో మీకు అలాగా రాసి ఉంటాయి, చాలా చాలా గోడల మీద అట్లా రాసి ఉంటాయి. అంటే అక్కడ ఉన్నటువంటి కొన్నింటి మీదేమో ఆలయ చరిత్ర రాసి ఉంటుంది, కొన్ని చోట్ల జ్ఞానం అంతా రాసి ఉంటుంది. అది మనం చదవడం అనేది మన చేత అయితే అందులో ఏం రాశారో మనకు తెలుస్తుంది. ఈ కథలోని విశిష్టత ఏమిటంటే మానవునికి సంబంధించిన అనంతమైన జ్ఞానం అతని సొంత దేహ చట్రంలో సంఖ్యగాను, ఆకారంగాను, శబ్దంగాను, వర్ణంగాను, పరిమాణముగాను చెక్కబడి ఉంది. ఇది మాస్టర్ గారు చెప్పే విషయాలు అంటే గొప్పతనం. సింబాలిక్ మీనింగ్ ఏంటన్నట్లయితే, ఈ కథలో అనేటటువంటి స్పెషల్ మీనింగ్ ఏంటన్నట్లయితే, మానవునికి సంబంధించిన అనంతమైన జ్ఞానం అదే స్వంత దేహ చట్రంలో, అంటే ఏంటి, అనంతమైన జ్ఞానం ఏదైతే ఉందో అది ఎక్కడో పైన ఎక్కడో ఉండడం కాకుండా తన స్వంత దేహ చట్రంలో, తన సొంత శరీరంలో సంఖ్యగాను ఒక నెంబరుగా, ఆకారంగాను ఒక ఫారంగా, శబ్దంగాను ఒక సౌండ్గా, వర్ణంగాను ఒక కలరుగా, పరిమాణంగాను చెక్కబడి ఉంది. అవన్నీ కూడా మనలోనే, మన శరీరంలోనే ఈ మొత్తం అన్నీ కూడా చెక్కబడి ఉన్నాయి సుమా అని చెప్తారు. వన్ బుక్ అని చెప్తుంది madam Blavatsky. There is one book అంటుంది. ఆ వన్ బుక్ అంటే ఏంటి అంటే నువ్వే అంటుంది madam blavatsky. సెక్రటరీ డాక్టర్లు మాస్టర్ గారు ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తారో దాని గురించి. లేదా మానస్క్రిప్ట్ అంటుంది.
రకరకాల పదాలు వాడుతుంది madam blavatsky. అన్నింటికీ మాస్టర్ గారు ఆయన తాలూకు ఇంగ్లీష్ లెక్చర్స్లో ఆమె ఎందుకలా వాడిందో అది ఆర్కేవ్స్ అంటుంది. ఇవన్నీ మామూలుగా బయటి అర్థం వేరు, ఆవిడ వాడినటువంటి సింబాలిక్ మీనింగ్ వేరు. ఓల్డ్ మాన్స్క్రిప్ట్స్ అంటుంది. ఇవన్నీ ఆవిడ చాలా సింబాలిక్గా వాడారు. అవన్నీ మాస్టర్ గారు చెప్పి ఉండకపోయినట్లయితే ఓల్డ్ మాన్స్క్రిప్ట్స్ అంటే పురాతనమైన గ్రంథాలను లేకపోతే తాళపత్ర గ్రంథాలను అట్లా ఏదో మనం చెప్పుకుంటాం అన్నమాట. అట్లా ఈయనకి అది ఇక్కడ చెప్తున్నాడు అనమాట. మొత్తం అంతా శరీరంలో ఇక్కడ చెక్కబడి ఉన్నాయి సుమా అని చెప్తున్నారు. విశుద్ధి చక్రం వరకు తన్ను తాను ఉద్ధరించుకున్నప్పుడల్లా దాన్ని అతను చదవగలడు. విశుద్ధి వరకు రెండు స్వరపేటికలు ఉంటాయి కదా ఇక్కడ, అదే కదా, రెండు భుజాలు ఉంటాయి కదా ఇక్కడ, రెండు స్వరపేటికలు ఉంటాయి కదా, అదే కదా మిథున రాశి సింబల్ అని మనం చెప్పుకున్నాము. ఎవరైతే సాధనలో విశుద్ధి చక్రం వరకు చేరుకుంటారో అప్పుడు ఈ జ్ఞానం అంతా ఉంది అని చెప్పారు కదా మనలోనే, ఆ మనలో ఉన్నదాన్ని చదవగలరు సుమా అని చెప్తున్నారు. విశుద్ధి చక్రం దాకా ఎందుకు చెప్పారు అంటే, విశుద్ధి దాకా వచ్చేటప్పటికి అది వాయువు తర్వాత ఆకాశతత్వం కదా, అది స్పేస్ కదా, అది పైన ఉండే స్పేస్ లోపల ఉండే స్పేస్ ఏదైతే ఉన్నదో ఈ రెండింటికి మధ్య ఉన్నటువంటి ఆకాశతత్వానికి సంబంధించినటువంటి విశుద్ధి కాబట్టి ఆ పైన రికార్డ్స్, ఆకాశిక రికార్డ్స్ ఆయన చదవగలుగుతాడు, తనలో ఉండేటటువంటి రికార్డ్స్ను కూడా చదవగలుగుతాడు. అది మిథున రాశి తాలూకు గొప్పతనం. అందుకే మిథున రాశి తాలూకు సాధన చేసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటాం మనం. ఆ సాధన కూడా ఉంటుంది, ప్రతి రాశికి ఒక సాధన క్రమం ఉంటుంది. మనం అవి చెప్పుకోలేదు. ఎందుకు చెప్పుకోలేదు అన్నట్లయితే ఆ సాధన క్రమం చెప్పుకుంటే ఈ జ్ఞానం మనలోకి ఒక చిన్న మెడిటేషన్ టెక్నిక్ లేకపోతే చిన్న ప్రాణాయామం చెప్పుకున్నాం అనుకోండి, ఏమవుతుంది అన్నట్లయితే మనసంతా దాని మీద కేంద్రీకరించబడుతుంది. ఈ జ్ఞానాన్ని నెమ్మదిగా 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 మనలోకి ఎలాగ మాస్టర్ గారు చూపిస్తున్నారో దాన్ని మనం మిస్ అయిపోతాం. అందువల్ల నేను అటుపక్క పోవట్లేదు. కానీ 12 రాసులు అయిన తర్వాత మీరు పూర్తిగా దాని మీద మనకి కొంతైనా ఆ జ్ఞానం మనలోకి వచ్చిందని అనుకుంటున్నప్పుడు అప్పుడు క్లాసులో ఇట్లాగా రికార్డింగ్లో కాకుండా ఎవరైతే దీన్ని చాలా సిన్సియర్గా తరోగా ఫాలో అవుతూ అన్ని విషయాల్ని జాగ్రత్త అర్థం చేసుకుంటూ నోట్స్ చేసుకుంటూ జీవితం అంతా కూడా ఈ సాధన గురించి అనేటటువంటి భావన ఎవరిలో అయితే గట్టిగా ఉంటుందో వాళ్ళని మనం ఎక్కడన్నా ఒక నదీ తీరంలోనో లేకపోతే ఒక పర్వతం పైన సముద్ర ఒడ్డునో అక్కడ ఇక్కడ అలాంటి చోట్ల కూర్చుని వరుసగా ఆ సాధనలు అనేవి మనం తప్పనిసరిగా చేసుకోవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.